హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? హోప్ మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. చిన్నప్పుడు ఈ ఆటల్ని చాలా చక్కగా ఆడుకునే వాళ్ళం మేము. గిల్లాలాట అప్పట్లో చాలా బాగా సరదాగా స్కూల్ అయిపోగానే ఇంటికి వచ్చి ఆడుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈ ఆట సిటీలో ఆడాలంటే ఏ రాయించుకొని ఎవరిని ఎత్తి పగలు కొడతాడా అని చెప్పేసి అనుకునే రోజులకి వచ్చేసాం అనమాట మనం. మీకు ఎవరికైనా ఆట నేర్చుకోవాలనుంటే ఇందులో చూసి నేర్చుకోండి. అలాగే మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఏమన్నా మీకు కూడా ఇలాంటివి ఆడుకున్న రోజులు ఉంటే కనుక నాకు కామెంట్ చేసి చెప్పండి. తొక్కుడు బిళ్ళ ఆట మీలో ఎంతమందికి గుర్తుంది? మేము స్కూల్కి వెళ్ళే రోజుల్లో అప్పట్లో స్కూల్ నుంచి రాగానే ఇంటి ముందు ప్లేస్ ఉండేది కదా, సో ఆ ప్లేస్లో ఇలా డబ్బాలు గీసుకొని తొక్కుడు బిళ్ళ ఆట ఆడుకునే వాళ్ళము.
అప్పట్లో
అప్పట్లో అయితే ఇలా ఆడుకునే వాళ్ళం స్కూల్ నుంచి రాగానే. ఇప్పుడైతే పిల్లలందరూ స్కూల్ నుంచి రాగానే ఫోన్లోని టీవీలని చాలా బిజీ అయిపోయారు. ఆ డేస్లో చాలా బాగుండేది పిల్లల్ని ఒకరితో ఒకళ్ళు కమ్యూనికేట్ చేసుకోవడం అనేది. ఇప్పుడైతే ఒకరితో ఒకరు కాదు, ఈ సోషల్ మీడియాలో పడేస్తే ఒకరికొకరితో మాట్లాడుకోవడం కూడా కరువైపోయిందనమాట. ఈ గోళీలాట ఎంతమందికి గుర్తుంది? చిన్నప్పుడు గోళీల్ని షాప్లోకి వెళ్ళేసి ఒక రూపాయికి ఇట్లా 4-5 వచ్చేవి కదా. సో అవి కొనుక్కొని చక్కగా పిల్లల వీధిలో ఉన్న పిల్లలందరూ హాయిగా ఈ గోళీలాట ఆడేవాళ్ళు అనమాట. సో ఇప్పుడైతే ఎలా ఉంటుందంటే ఈ గోళీలాట ఆడడానికి ప్లేస్ ఉండదు. ప్లస్ ఈ గోళీలు ఇంట్లో ఉంటే ఎక్కడ మా అబ్బాయి మింగేస్తాడు, మింగిన తర్వాత ఏ హాస్పిటల్ తీసుకెళ్ళాలని భయపడి అసలు ఆ గోళీలు అనేవి ఇంట్లో కూడా ఎంటర్ చేయనీయట్లేదు. ఒకప్పుడు ఇవి ఆడే గేమ్స్ అంటే ఈ గోళీలని ఆడుకుంటారు అని తెలుసు, కానీ అన్ని ఆటలేమో కానీ ఈ వీరి వీరి గుమ్మడి పండు ఆట మాత్రము సాయంత్రం అంటే నైట్ అయ్యే ముందు కొంచెం 5:30కి 6కి మధ్యలో అప్పుడు ఆడతామన్నమాట. ఎందుకంటే ఆ టైంలో చల్లగా ఉంటుంది వెదరు, ప్లస్ ఏంటంటే పిల్లలందరూ వీధిలో ఉన్న పిల్లలందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యేది ఆ టైంకే అనమాట. సో ఆ టైంలో పిల్లలందరూ వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరు ఏంటి అని చెప్పేసి హాయిగా అలా పేర్లు చెప్పుకొని వెళ్ళి దాక్కొని వాళ్ళని మళ్ళీ మనం వెళ్ళి కనిపెట్టి వాళ్ళని అవుట్ చేయడం, మిగతా వాళ్ళందరూ వచ్చి త్వర త్వరగా పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ హెడ్ని అతన్ని పట్టుకోవడం అనేది చాలా సరదాగా ఉంటుంది ఈ ఆట. ఈ ఆటకి చాలామంది అంటే ఒక 6-7 పిల్లలు మాత్రం ఖచ్చితంగా అవసరం ఉంటుంది. సో మేమైతే చిన్నప్పుడు ఈ గేమ్ చాలా బాగా ఆడుకునే వాళ్ళం. మీలో ఎంతమంది ఈ గేమ్ ఆడారో నాకు కమెంట్ చేయండి. మీలో చిన్నప్పుడు కంప్యూటర్ ఆట ఎంతమంది ఆడారో నాకు తెలియదు, కానీ ఈ ఆట భలే సరదాగా ఉంటుంది. మీరు కూడా చూసి నేర్చుకోండి ఎలా ఆడతారో. మన టైపింగ్లో మనకి ఎన్ని లెటర్స్ ASDP అట్లా టైపింగ్ లెటర్స్ ఉంటాయో ఆ లెటర్స్లో నుంచి ఒక్కొక్క లెటర్ చెప్తూ ఉంటారనమాట. సో ఆ లెటర్స్ని బట్టి ఇప్పుడు మన పేర్లలో నా పేరు ఆశ అనుకోండి. ఇప్పుడు ఏ లెటర్ అని చెప్పి కంప్యూటర్ ఏ అంటాడు. సో ఈ నలుగురు పిల్లలలో ఎవరి పేరులోనైతే ఏ అనే అక్షరం ఉంటుందో దాన్ని బట్టి వాళ్ళు ఒక స్టెప్ అనేది ఫార్వర్డ్ వెళ్తారనమాట. సో అలా వాళ్ళ దగ్గరికి వెళ్ళేంత వరకు అతను ఏబిసిడీలు చెప్తూ ఉంటాడు. సో దగ్గరికి వెళ్ళిన తర్వాత అతన్ని పట్టుకొని పరిగెత్తాలి. పరిగెత్తినప్పుడు ఆ ఫ్రంట్ ఉన్న నుంచున్న పర్సన్ వచ్చి వీళ్ళలో ఒకరిని పట్టుకోవాలన్నమాట. సో వాళ్ళలో ఒకరిని పట్టుకున్నప్పుడు అతను అవుట్ అయిపోతాడు. సో అప్పుడు పట్టుకున్న అతను వెళ్ళి ముందు నుంచి ఉంటాడు. మళ్ళీ వీళ్ళు అలా రిపీట్గా చేస్తారనమాట. దీన్ని కంప్యూటర్ ఆట అంటారు. ఈ పిన్నిస్ ఆట ఎంతమందికి గుర్తుందో చూడండి. పిన్నిస్ ఆటలో అటువైపు కొంతమంది, ఇటువైపు కొంతమంది, అంటే 2 టీమ్స్గా కూర్చుంటారు. సో అటువైపు ఉన్న పర్సన్ వీళ్ళకి నేమ్స్ చెప్పి ఒకరి దగ్గర పిన్నిస్ పెడతారనమాట, ఎదురుగా కూర్చున్న వాళ్ళకి తెలియకుండా. సో ఇటువైపు కూర్చున్న వాళ్ళకి కొన్ని పేర్లు చెప్పి వాళ్ళని నుంచొని పిన్నిస్ ఎవరి చేతిలో ఉందో కనుక్కోమంటారు. ఒకవేళ ఎగ్జాక్ట్లీ వాళ్ళు కనుక్కుంటే కనుక ఆ కనుక్కున్న పర్సన్ వీళ్ళ టీంలోకి వచ్చేసేయాలి. సేమ్ ఇటువైపు ఉన్న వాళ్ళు కూడా అలానే చేయాలి. సో ఎవరి టీం అయితే లూజ్ అయిపోతుందో, అందరూ ఒకటే వైపు వస్తారో వాళ్ళ టీం గెలిచిందంట అనమాట. సో ఈ గేమ్ అనేది చాలా బాగుంటుంది. ఎవరి దగ్గర ఉంటుందనేది ఐడెంటిఫై చేయడం అదొక మనకి బ్రెయిన్తో కూడిన పని. సో సింపుల్గా ఇలా గేమ్స్ పల్లెటూరులో ఆడుకుంటూ ఉంటారనమాట. మీరు కూడా ఇలాంటి గేమ్స్ ఏమైనా ఆడుంటే నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే నేను ఇంకా కొన్ని గేమ్స్ అనేవి రికార్డ్ చేసి మీకు చూపిస్తాను. ఎందుకంటే ప్రజెంట్ నేను ఇండియాలో ఉన్నాను కదా, సో బోలెడన్ని వీడియోస్ నేను మీకోసం చేస్తాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో ఇంకా వీడియోస్ పెట్టేవన్నీ మీరు చూడొచ్చు. Thank you so much for watching this video. Bye bye all.